ఇది నా థర్డ్ ప్లేట్. ఓ సంగీత మేడం, మేడం ఇటు చూడండి మేడం, సిద్దిపేట దాకా పోవాలి మేడం మీరు.
ఏ అవసరం లేదు, నేను అడుగుతా.
ఇప్పుడే మేము ఫ్లైట్లోకి వెళ్ళి బయటికి వెళ్తున్నాం.
అదే ఎందుకు తీసుకో, ఎందుకైనా మంచిది, ఏం అడగడు. అదే నీకు ఎందుకు?
thailandలో ఫ్లైట్ దిగి బయటికి ఇప్పుడే బయటికి పోతున్నాం. సేమ్ మళ్ళీ హైదరాబాద్లో ఉన్నట్టే మళ్ళీ దాని మీద నిల్చొని వెళ్ళిపోవడం. ఎంత పెద్దగా ఉన్నదంటే ఎటు చూసినా ఎయిర్పోర్టే కనిపిస్తుంది, ఎటు చూసినా ఫ్లైట్లే కనిపిస్తుంది. చాలా పెద్దగా ఉన్నది, విపరీతమైన పెద్దగా ఉన్నది. నడుస్తుంది already.
Good morning Vestigians.
ఓ ఇప్పుడే thailandలో దిగినాం, బయటికి పోతాం. ఇక మసాజ్ గిసాజులు ఉంటాయి, అవి చేయించుకుంటాం. గది చెప్పాలి కానీ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్.
నేను జాయిన్ అవుతా.
మేము వెస్టేజ్లో మేము సబ్బులు సరుపులు అమ్మి వచ్చిన గవి కావు. బయటికి పోయినావా, ఒతికించుకున్నావా కాళ్ళు రెక్కలన్నీ ఎంజాయ్ చేసినావా, ఊకురలే లేదుగా. ఫుల్ ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేసినాక మేము ఎందుకు వచ్చినాం అని చెప్తే ఎట్లా వచ్చినావు అని చెప్తాను. అంతే అట్లా ఉంటుంది. రెడ్ ఎర్రది నీ తీసుకోలేదు, తీసుకో నువ్వు, నీ తీసుకో. ఇగో సంపసారి బ్యాగ్ అది సూట్ కేసుది, ఇది నీ దీన్ని తీస్తా కానీ ఇది నీదే. ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి బయటకు వచ్చి ఇప్పుడే ఒక బస్సు ఎక్కినా. ఇక్కడ నుంచి హోటల్, ఇక్కడ నుంచి హోటల్ ప్రయాణం.
ఇలా కూర్చోండి మేడం, అలా కూర్చోండి, అలా కూర్చోండి, కూర్చోండి, అలా కూర్చోండి, అంత దూరం.
నాతో నరేష్, నాతో నిమ్మటూరి నరేష్. హోటల్ అయ్యా హోటల్ పోయి హోటల్ నుంచి ఫ్రెష్ అప్ అయ్యి బ్యాంకాక్ పట్టాయా మొత్తం సుట్టేసుడే సుట్టేసుడే.
Good morning, Vestige.
Good morning good morning.
Oh, good morning, Vestige. Okay, welcome all of you. And sorry for many uh, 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 inconvenience at the airport now because as I told you, we have many, many member.
Percentage వాళ్ళు ప్రేమించే, గౌరవించే, పూజించే దగ్గరికి ఫస్ట్ మన ట్రిప్లా గౌతమ బుద్ధ విగ్రహం దగ్గర తీసుకోబోతున్నారు. Wow super.
మేము ఏ హోటల్ అయితే స్టే చేసినామో ఆ హోటల్ యొక్క వ్యూ ఒకసారి చూడు. ఇది మా హోటల్ యొక్క వ్యూ, the season Pattaya. Bus దిగగానే ఒక హోటల్లో తీసుకొని వచ్చిర్రు. బయట ఈ విధంగా ఉన్నది మొత్తం. The blue Taj. Night డిన్నర్కి వైట్ రైస్, కొంచెం కీరా, పన్నీరు, వంకాయ, టమాటా, కొంచెం చికెన్. ఆడ అన్లిమిటెడ్ ఉంది, అన్లిమిటెడ్ అన్నీ ఉన్నాయి కానీ మనకు సరిపోతుంది. తర్వాత మిగతా చూసుకుందాం. ఎట్లా మేడం కర్రీస్?
ఏమైనా తినాలి తప్పదు కదా.
అంతేనా? మీకు ఎట్లున్నాయి సార్? మీకు నరే సార్ వెజ్ బాగున్నదా?
బాగుంది.
ఇప్పుడే లంచ్ కంప్లీట్ చేసుకొని మళ్ళా ఒకసారి బ్యాంకాక్ వీధుల్లో తిరిగి, మన పటాయ వీధుల్లో తిరిగి ఇప్పుడే రూమ్కి వచ్చినాం. ఇప్పుడే మళ్ళీ హోటల్ చేరుకున్నాం ఇప్పుడే.
అంతేనా మనకు టైం వన్ అవర్ అంతే.
Second day morning breakfast.
breakfast
మరి పోతానా? బ్రేక్ఫాస్ట్ చేసి చేయలేదు,
బ్రేక్ఫాస్ట్ వెళ్తున్నాం.
ఇప్పుడే బ్రేక్ఫాస్ట్కి వెళ్తున్నాం.
ఎస్,
ఇది బ్రేక్ఫాస్ట్ రూమ్. ఖానా ఖానా క్యా ఖానా ఖానా. ఓ స్వీట్స్ పెట్టింది కానీ ఉప్మా ఉంది. మన ఏంటిది
ఆమ్లెట్ అది
ఆమ్లెట్, సాసు. అమ్మాయి ఇది పొద్దున్నే పెట్టిరు ఇవి రైస్. మనది మ్యాగీ, ఇది సాంబార్, బెండకాయ ఫ్రై పెట్టిరు వీళ్ళు, వెజ్ రైస్. ఈ టిఫినా మీల్సా అసలు?
టిఫిన్ అన్ని రకాల దాంట్లో కదా.
ఇదేంటిది? ఇది
ఉప్మాలో ఉలవచారు.
ఉప్మాలోకి ఉలవచారు. ఇది ఉప్మా కొంచెం దూరం తిన పేరు మరి, కొంచెం కొంచెం దూరం తిన పేరు, మంచిగా కూర్చోండి. ఉప్మా ఇంతేనా టిఫిన్?
ప్లేటు. ఓ నాయన, ఇదేంటి నాయన.
బ్రెడ్ టోస్ట్, ఇది నెయ్యి, సాస్, అని fruits, ice cream. Ice cream ఏది మన దీన్ని ఏమంటారు, బటర్. ఇదేంటిది? Roast, hot coffee, hot milk, hot tea, sugar. ఇది నా బ్రేక్ఫాస్ట్. ఉప్మా, ఆమ్లెట్, మ్యాగీ.
ఎలా ఉన్నాయి సార్ టిఫిన్స్?
బాగానే ఉన్నాయి.
ఇది ఎక్కడ సార్ ఇది place?
The Season hotel Pattaya, three star hotel,
Wow, great.
super. మూడు సార్లు టిఫిన్ చేస్తాను అంటే మూడు ఐటమ్స్ మూడు సార్లు డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తాను.
అప్పుడు పాడారు.
తినుడే, ఏసే, తిరుగుడే. హోటల్ మాత్రం three star hotel, excellent service ఉంది, మంచి టిఫిన్ ఉంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ బాగున్నాయి. ఇంత మంచి ఎంజాయ్మెంట్ మళ్ళీ రాదు. ఎవరైతే మా వెస్టేజ్లో జాయిన్ అయ్యి దాన్ని మన వెస్టేజ్గా తీసుకొని మీరు ఎవరైతే మంచి బిజినెస్ చేస్తారో వాళ్ళకి ట్రావెల్ ఫండ్ ద్వారా ఫ్రీగా పటాయకి, బ్యాంకాక్కి, ఇంకా thailand మన ఇంకా ఏముంటాయంటే వియత్నాం కానీ సింగపూర్ కానీ ఎటువంటి అక్కడికి చాలా టూర్లు సంవత్సరానికి రెండు సార్లు టూర్లు వేసి పోవడానికి వీలుంటుంది. కాబట్టి మీరందరూ కలిసి మాతో పాటుగా ఈ వెస్టేజ్ బిజినెస్లే చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. దానిలో పెద్ద ఇబ్బంది ఏం లేదు, మన దగ్గర ప్రాబ్లం ఏం లేదు. అదే జెన్యున్ కంపెనీ. ఇప్పటివరకు అది ట్వంటీ ఇయర్స్, ఈ ఇయర్తో ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుంది. కాబట్టి thank you, thank you Vestige, thank you. ఇప్పుడే మేము ఇక్కడ నుంచి కోరల్ ఐలాండ్కి కోరల్ ఐలాండ్ వెళ్తున్నాం. ఈరోజు సముద్రంలో మనం ప్రయాణం చేసే ఉంటుంది బోట్లో, అక్కడికి పోతున్నాం. మా రెడీ ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్ళడానికి మన యొక్క బస్సు రెడీ ఉంది ఇక్కడ. ఏ రమేష్ సార్ కూడా వస్తారు ఇక.
ఆ దొరుకో కింద దొరుకో, నువ్వు నువ్వు అది. నెక్స్ట్ టైం మళ్ళీ మా చెల్లెలు పట్టుకొస్తా చెప్తున్నా, తీస్తావు దించావు. సంగీత మేడం, మేడం ఇటు చూడు మేడం, సిద్దిపేట దాకా పోవాలి మేడం మీరు.
ద్వారా ఇంతటి మంచి అనుభూతిని, ఆనందాన్ని పొందినందుకు వెస్టేజ్కి thanks అండి.